నాకేం దర్శనవే ఉంటావా సరే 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 మంచిదన్న సరే అట్లనే అన్న నాకేం తేలే జాబ్ ఎట్లుంది జీతం ఎంతనే పదివేలు కానీ కొత్త సాఫ్ట్వేర్ ఏమైనా ట్రైనింగ్ అయితే ఇరవై ఐదు వేలు చేస్తారంట ఏం సాఫ్ట్వేర్ అక్క క్లౌడ్ కంప్యూటింగ్ ఓ ఓకే ఓకే ట్రైనింగ్ కి లక్ష ఖర్చు అవుతుంది ట్రైనింగ్ కి లక్ష ఏంది సర్టిఫికేషన్ అవునా నా కరెక్టే మస్తు ఫ్యూచర్ ఉంటది ఈసారి చీరల మీద బాగా పైసలు వచ్చాయి కదా మా భాగంలో ఒక లక్ష కావాలి నాకు భాగంలో ఒక్క లక్ష కావాలి నాకు హ్యాపీ ఉండు పోవక్క అడుగు ఇస్తాడు ఎల్లు ఎల్లవే రా ఏంది నా భాగం నీ భాగం అంటున్నావు ఆ ఏంది ఏం తప్పు చేసినదో తెలుసా తెలుసా రాసు లెక్కలు చెప్తా నా కూసో చక్కర్ వచ్చిందానే నీళ్ళు తీసుకురాపోతుంది డాక్టర్లకు ఎన్ని పైసలు పోసినామే దీని రోగం మాత్రం తగ్గలేదు மௌனிமேனே மௌனி நோ தீன் தீனே கோபம் ஏடி போத்துன நே போ ரெண்டு ரோஸில் பண்டிகே மௌனி பண்ட கூட உடக்கு அப்படி ஏன் ரோஜே போவே బాబాయ్ పైసలు ఇవ్వలే మంచి కొడుకుల్ని కన్నావే ఏందే నోర్లే వస్తుంది అడేం చేసినా నీ మంచిగా చేస్తాడు గమ్మను కూసా ఎన్నటికైనా పెండ్లి చేయాలంటే ఆడే చేయాలి మీ అయ్యతోని ఏం కాదు పెండ్లి పాడగడతాడు ఏం కాపుడే పోతున్నావా చదువుకోవే జాగ్రత్త అడిచే పైసలు అస్సలు ముట్టకు నెల నెల నేను పైసలు పంపుతా పెట్టుకో వస్తా సరే బస్ వన్ అవర్ అవుతుందమ్ జల్ది జల్ తిందావాలి ఫాలో అవుతున్నావా కాక కాల్ చేసిపోతున్నావు భయమేదా ఏడికి పోతున్నావు ఏంటి కదా అని రిటర్న్ అవుతున్నా ఉంటలేవా గొడవైంది వచ్చేసిన పైసలు అడిగినా మన జుంబా సెడ్ర కోసం అడ్జస్ట్ కాలే నా కోసం గొడవ నీ పొలం అమ్మనిస్తలేరు కదా నాకనిస్తారేమో అని అడిగినా చేయించిండు పెండ్లిక అని చెప్పి మౌని నాకు వద్దు ఏంది పెండ్లివన్ ఈ ఏ వేసి నా మౌని వద్దు మన సుంబా సెంటర్ కంటే ఎక్కువ ఏం కాదు నాకు అమ్మితే అడ్వాన్స్ మందమైన పైసలు వస్తాయి కదా సరే ఉండని అవసరం అయితే తీసుకుంటాలి

అది పార గెట్టొ వందట పురుగుల పరి సావని నాశనం హే మోని నేను చిన్న ప్రాబ్లం అర్జెంట్ గా బట్టలు మార్చుకోవాలి నీ బ్యాగెడా బస్ లా ఉంది ఇన్ని ఉన్నందస్తా

ఏ వేస్ట్ గాడు బైక్ మీద పోదామా వద్దు ఇంకో బస్ వస్తుంది కదా వెయిట్ చేద్దాం బస్ స్టాండ్ దాకా నడవాలి ఈ టైంలో ఎందుకు ఎక్కే రాదు అది కాదబ్బా బైక్ అంటే భయం బైక్ ఎక్కినా చేతులు తాకినా భయం వస్తుంది చక్కర వస్తుంది నీతోనే ప్రాబ్లం లేదు నాకే ప్రాబ్లం నీతో నేను కంఫర్టబుల్ అబ్బా పోనీ నువ్వు పోతావా

నరసింహా నమస్తే నమస్తే నేను అలా చేస్తా ఎట్లున్నారు బాగున్నా ఏం లేదే మొన్న పని మీద కామరెడ్డి పోయింటి ఆడ హోటల్లా మన మౌనిక కనపడ్డది రాత్రి పది కావచ్చు ఆడపిల్ల ఒక్కతే ఆ టైంలో ఏం చేస్తుందో ఏమో అసలే రోజులు మంచిగా లేవు కదనే ఈ ముక్క నీకు చెప్పిపోదామని వచ్చిన ఏంటి బ్రిడ్జ్ దాటి ఏ కాదన్నా ఎందుకు అరే తమ్మి ఇద్దరు లవర్స్ కలిసి ఈ బ్రిడ్జ్ దాటితే లవ్ సక్సెస్ అవుతుంది అవునా ఎప్పటికి కలిసి ఉంటారు పోనీ ఇలా పోదాం అరే పోయిన పిచ్చి అన్న అవును కేజీ చెప్తున్నా అన్నా ఇంకేంటి ఉంటాడు ఏ ఉండనీ యనా కులీ ఉండలే బాగ్మతి కోసం వరదలలో ఇది కూడా అంత రిస్క్ చేసి చేసిండనే కదా పాపం వాళ్ళయ్య ఈ బ్రిడ్జ్ కట్టించిండు అన్నా కులీ కుతుబ్షా బాగ్మతి ఇలా లవ్ సక్సెస్ అలా ప్రేమ గుర్తైన ఈ బ్రిడ్జ్ కలిసి దాటితే ఎవరి లవ్ అయినా సక్సెస్ అనా ఈడేంది మౌని సోంటి నమ్ముతాడు నమ్మని నమ్మితే తప్పేంది ఆమె స్టేటస్ ఏంది ఆడేంది ఏం దబ్బా నువ్వు ఏం జమానా మాటలు చెప్తున్నావు ఎంతమంది ఇంటర్ కాస్ట్ చేసుకుంటలేరు పెళ్ళంటే అన్నీ చూసుకోవాలి కదా ఏం చూసుకోవాలి మన చూడా కాదా జాబ్ చేస్తాడా చేయడా ఇష్టమా కాదా అని చూసుకోవాలి ఇంకేం చూసుకోవాలి అంతేనా